నమస్కారం, తెలుగు గంగ న్యూస్ కు స్వాగతం. మహోన్నత వారసత్వ సంపదకు చిహ్నం ఘంటసాల గ్రామం అని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పేర్కొన్నారు. సోమవారం ఘంటసాలలో జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ ఘంటసాలలో విలువైన బుద్ధుని శిల్ప సంపద ఉందని తెలిపారు. ఇక్కడ ప్రారంభించిన శయన బుద్ధ విహార్ నిర్మాణం నిలిచిపోవడం బాధగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వంలో ఈ ప్రాజెక్టు పూర్తి చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఘంటసాల ఖ్యాతి పలు దేశాలకు విస్తరింపచేయాలన్నారు.
అయితే ఇది మహోన్నతమైన వారసత్వ గ్రామం. ఇది అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల సంవత్సరాల చరిత్రకి దర్పణం ఈ ఘంటసాల. ఆనాటి నాగరికతకి చిహ్నం ఈ ఘంటసాల. బౌద్ధయుగంలో మహోన్నతంగా వెలుగొందిన ప్రాంతం ఘంటసాల. అంతేకాకుండా ఇక్కడ ఒకప్పుడు సముద్రం ఉండేదని చెప్తారు. అందుకే ఇక్కడ జలదేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. ఇక్కడ ఉన్న శాసనాలన్నీ కూడా నాయకులు వేయించిన శాసనాలు, బ్రాహ్మీ శాసనాలు. అయితే ఇవాళ సముద్రం ఇక్కడ లేదు. అంటే ఒక రెండు వేల సంవత్సరాల క్రితం సముద్రం ఉంది ఇక్కడ, కానీ ఇవాళ సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది. ఆ విషయాలు కూడా ఇవాళ కొంతమంది పెద్దలు ఈ సదస్సులో కొన్ని కొత్త విషయాలు మీరందరూ కూడా తెలుసుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. అలా సాయి పాపిరెడ్డి గారు కానివ్వండి, లేకపోతే అంగత వరప్రసాద్.